తాండూరు పట్టణంలో ఓ ఫ్లాట్ విషయంలో రెండు వర్గాల మధ్య వివాదాస్పదంగా మారిన ఆ స్థలంపై ఒక వర్గం తరపు నుంచి న్యాయవాది గోపాల్ స్థలం కొనుగోలు చేసిన వ్యాపారి కటకం వీరేందర్పై ఆరోపణలు చేస్తూ స్థలం యొక్క స్థితిగతులను వివరించారు. సర్వే నెంబర్ 51లో అసలు వీరేందర్కి స్థలం లేదని, ఆయన కొనుగోలు చేసింది సర్వే నెంబర్ 5లో ఉందని, సర్వే నెంబర్ 51లో జీపీఏ హోల్డర్ రజక్పై ఆ స్థలం ఉందని తెలిపారు. అదేవిధంగా ఆ స్థలంపై డిజిటల్ సర్వే కూడా చేయడం జరిగిందని, ఆ డిజిటల్ సర్వే ప్రకారం వీరేందర్కు నిర్మాణానికి మున్సిపల్ అధికారులు కూడా పర్మిషన్ ఇవ్వలేదని, అందుకు సంబంధించిన పత్రాలు ఉన్నాయని తెలిపారు. వివాదాస్పదంగా ఉన్న స్థలం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉందన్నారు. మున్సిపల్ నుంచి ఇంటి నిర్మాణానికి అనుమతులకు దరఖాస్తు చేసుకున్నా రాలేదని తెలిపారు. జీపీఏ హోల్డర్ న్యాయబద్ధంగా ఉందని, దానిని ఎలా కాదంటారని ప్రశ్నించారు. ఈ విషయంపై కోర్టుకు వెళ్తామని, కోర్టులో న్యాయం గెలుస్తుందని తెలిపారు. ఇదిలా ఉండగా కొన్ని గంటల వ్యవధిలోనే కట్కం వీరేందర్ తరపున న్యాయవాది సీనియర్ అడ్వకేట్ మనోహర్ కూడా ఆ స్థలం వివాదంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు జీపీఏ చేసిన తీరే తప్పుగా ఉందని, జీపీఏ చెల్లదని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఆ కేసు కోర్టులో ఉందని, పర్మిషన్ కోసం పడుగాపులుగా మున్సిపాల్లో దరఖాస్తు చేయడం జరిగిందని తెలిపారు. దరఖాస్తు చేసిన 70 రోజుల తర్వాతనే నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. 1989 నుంచి ఉన్న ఈ భూమిపై ఇప్పుడు ఇంత రాదంతం చేయడంపై అనేక అనుమానాలు ఉన్నాయని, అప్పటి నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. డిజిటల్ సర్వే కోసం మేము కూడా సంప్రదించడం జరిగిందని, అయితే రెవెన్యూ సిబ్బంది మాత్రం పంట పొలాలకు మాత్రమే సర్వే చేయడం జరుగుతుందని, ఇంటికి సంబంధించిన పునరావాసాలను సర్వే చేయడం కుదరదని తెలియజేయడం జరిగిందని తెలిపారు. అసలు భూమి మొత్తం 51లోనే ఉందని, మొత్తం భూమి అమ్ముకున్నట్లుగా వెల్లడించారు. ఏది ఉన్నా కోర్టులో తేల్చడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భూ యజమాని కట్కం వీరేందర్ తదితరులు ఉన్నారు.
హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి ఒక ల్యాండ్, డిస్ప్యూటెడ్ ల్యాండ్, దాని పూర్వపరాలు ఏంటివి అనేది నేను తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్తాను. మీడియా నిన్న వచ్చిన న్యూస్ ఏదైతే మనం చూసామో చాలా బాధాకరమైనటువంటి విషయం. ల్యాండ్ మాఫియా చెర నుంచి మార్పు మొదలైంది, భూములు రిటర్న్ వస్తున్నాయి, పరిపాలనలో పాలనలో మొదలైంది. అంటే గతంలో ఉన్న నాయకులు ఇట్లా చేసిర్రు, ఇప్పుడు వచ్చిన నాయకులు ఇట్లా చేస్తున్నారు, ఒక మార్పు మొదలైంది అని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలు ఏవైతే నేను చూసినానో చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ముఖ్యంగా మా మిత్రులు ఇర్ఫాన్ కావచ్చు, రజాక్ కావచ్చు, మిగతా వాళ్ళు తాలిబాన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక కబ్జాకోరులుగా చిత్రిస్తూ మీడియాలో వచ్చినటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కౌంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావించి నేను ఈరోజు ముందరకు వచ్చాను.
జనాలు ఒక్క సైడే వింటే జనాలకు ఏమవుతుందంటే ఒక రాంగ్ పర్సెప్షన్ వస్తుంది. దాన్ని కౌంటర్ న్యూస్ కూడా వినాలి, వినిపించేటట్లు మీడియా కూడా చాలా ఒక బాధ్యత నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి వ్యవస్థలన్నీ ఫెయిల్ అయిన సందర్భంలో బీద వాళ్ళు, కామన్ మ్యాన్ మీడియా మీద డిపెండ్ అవుతాడు వాస్తవాలు తెలియాలనేది. ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో సభ్య సమాజానికి, పౌర సమాజానికి తెలియాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో నేను ఈరోజు ఒక న్యాయవాదిగా, ఈరోజు సమాజంలో చదువుకున్న వాళ్ళే స్పందించాలి, ఖచ్చితంగా వాస్తవాలు తెలిసిన వాళ్ళు స్పందించాలి. పౌర సమాజానికి, సివిక్ సొసైటీకి వాస్తవాలు తెలియాలి. నిన్నటి వరకు వచ్చిన న్యూస్ ఏదైతే ఉందో అది రాంగ్ సిగ్నల్, సమాజానికి ఒక చెడు అభిప్రాయాన్ని చేకూర్చే విధంగా వచ్చినటువంటి న్యూస్. కాబట్టి దాన్ని కౌంటర్ చేస్తూ ఈరోజు వాస్తవాలు ఆధారాలతో సహా మీ ముందర నేను పెట్టదలుచుకున్నా ఒక న్యాయవాదిగా. ఈ కేసు ఏదైతే ఉందో తాండూరు న్యాయస్థానంలో నడుస్తుంది, పెండింగ్ ఉంది. తీర్పు రావడానికి జడ్జి గారు సెలవులో ట్రైనింగ్ వెళ్ళినందువల్ల 6 నెలలు 7 నెలలు కేసు ముందు పోలేదు. ఈ మధ్యకాలంలో వారు వచ్చారు కాబట్టి ముందు పోతున్నటువంటి ఈ తరుణంలో వాళ్ళకు ఓపిక పట్టే శక్తి లేక, చట్టాల మీద న్యాయాల మీద నమ్మకం లేక, కోర్టుల మీద నమ్మకం లేక వాళ్ళు అక్రమమైన పద్ధతుల్లో ఆక్రమించుకొని అక్కడ నిర్మాణం చేపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తాము. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆధారాలు మీకు ఇస్తాను, మీరే డిసైడ్ చేయండి ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది. ఈరోజు వాళ్ళు అనుకోవచ్చు పైశాచిక ఆనందం పొందొచ్చు జనాలను పెట్టి బిల్డింగ్ కట్టియడం అనేది, కానీ చట్టాలు మాకు కూడా ఉపయోగించుకోవచ్చు. మా ఫేవర్లో కూడా న్యాయం ఉంది, ఖచ్చితంగా మేము లేట్ అయినా కూడా న్యాయం వైపు మేము నిలబడతాం, గెలుస్తాం. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో ఒకటి అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా ద్వారా. ముఖ్యంగా నేను రావడము, ఈ కేసు నేను వాదిస్తున్నా తాండూరు న్యాయస్థానంలో. దీని వివరాలు క్షుణ్ణంగా నాకు తెలుసు. అన్ని ఎక్కువ వివరాల్లోకి మీకు పోకుండా మీకు అవసరమైనటువంటి విషయాలు నేను కొన్ని అందిస్తాను ఆధారంతో సహా. ఇది ఇద్దరు వ్యక్తులకు సంబంధించి నడుస్తున్నటువంటి ఒక వివాదం, ఒక ప్లాట్కు సంబంధించి. సర్వే నెంబర్ 5, సర్వే నెంబర్ 51, బై నంబర్లు ఉన్నాయి, అవి అవసరం లేదు మీకు. Very clear cut demarcation. Survey number 51, survey number 5. Katakam Virender అనే వ్యక్తి, నేను సర్వే నెంబర్ 5లో ప్లాట్ కొన్నాను, 700 సంథింగ్ గజాల ప్లాట్ కొన్నాను అని చెప్పేసి అతను ఏం చేసినట్టు సర్వే నెంబర్ 5లో నేను కొన్నా అని చెప్పేసి ఆయన దగ్గర డాక్యుమెంట్స్ పెట్టుకున్నాడు. ఆయన డాక్యుమెంట్స్ వీరేందర్ గారు, డాక్యుమెంట్ నంబర్ 3674 of 2015.
డాక్యుమెంట్ నంబర్ ఇది, వారు కొన్నటువంటి డాక్యుమెంట్స్. వీరు ప్లాట్ నెంబర్ 1 పార్ట్ 396 గజాలు 767లో ఇన్ సర్వే నెంబర్ 5. దయచేసి ఇది సర్వే నెంబర్ 5 అనేది మీరు ఎక్స్పోజ్ చేయండి. దీన్ని సర్వే నెంబర్ 5లో కొన్నా అని చెప్పేసి ఆయన డాక్యుమెంట్ ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఇది తర్వాత డాక్యుమెంట్ దగ్గర పెట్టుకున్న తర్వాత ఏం జరిగింది, 2017 నుంచి వస్తున్నటువంటి సీక్వెన్సెస్ ఏంటనేది మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. డాక్యుమెంట్ కొన్న తర్వాత అతను ఏం చేశాడంటే అక్కడ ఫెన్సింగ్ చేసుకున్నాడు. ఫెన్సింగ్ చేసుకుంటే యాక్చువల్లీ ఇంకో అతను వచ్చాడు, ఎస్ఏ రెహమాన్ అని చెప్పేసి. ఎస్ఏ రెహమాన్ అనే వ్యక్తి సర్వే నెంబర్ 51కి ఓనర్ అతను. అతను ఓనర్షిప్ డాక్యుమెంట్ కూడా నేను చూపిస్తాను మీకు. సర్వే నెంబర్ 51కి ఎస్ఏ రెహమాన్ అనే వ్యక్తి ఓనర్. అతను ఏజ్ పైబడ్డది, హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడికి రాలేకపోతున్నాడు కాబట్టి బ్యాక్ బోన్ ప్రాబ్లం ఉంది కాబట్టి రజాక్ గారికి అతను జీపీఏ ఇచ్చాడు. అది లీగల్ డాక్యుమెంట్, జీపీఏ ఇవ్వడం అనేది it's permissible by law, చట్ట ప్రకారం చెల్లుబాటు అయ్యేది. కానీ ఈరోజు వార్తల్లో ఏమొచ్చింది, అది హైదరాబాద్ నుండి అర్థం చేసుకొని కొందరు లోకల్ ఉన్న వ్యక్తులు అతని ద్వారా ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని ఈ విధంగా నాటకం ఆడుతున్నారని వచ్చింది. నేను ఒకటే అడుగుతున్నా ఆ రాష్ట్ర రిపోర్టర్ ఎవరు కానీ, నిజంగా జీపీఏ అనే డాక్యుమెంట్, రిజిస్టర్డ్ జీపీఏ డాక్యుమెంట్ ఇది చట్టబద్ధంగా చెల్లదా అని అడుగుతున్నా. అది రైట్, ఓనర్ రైట్, జీపీఏ తీసుకునేటువంటి రైట్, అది చట్ట ప్రకారం జరిగినటువంటి ఒక డాక్యుమెంట్ జీపీఏ. కటకం వీరేందర్ గారు ఈ సర్వే నెంబర్ 5లో రిజిస్టర్ సేల్ ద్వారా నేను కొన్నా అని చెప్పేసి అతను అక్కడ పోయి ఫెన్సింగ్ చేసుకుంటూ నో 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 రెహమాన్ గారు ఏమంటున్నారంటే, కాదు ఇది బాబు నువ్వు ఏదైతే కొన్నావో ఇది సర్వే నెంబర్ 5లో ఉంది, నువ్వు ఈ డిస్ప్యూటెడ్ ఏరియా ఏదైతే చూపిస్తున్నావో అది నాది, అది 51లోకి వస్తుంది అని చెప్పేసి వివాదం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత ఆల్రెడీ ఆ ప్లాట్లో కబ్జాలో ఉన్నాడు ఎస్ఏ రెహమాన్, జీపీఏ తీసుకున్నటువంటి వ్యక్తులు. ఈయన వచ్చేసి నాదే ఈ ప్లాట్ అని చెప్పేసి ఆ ఎస్ఏ రెహమాన్ పెట్టిన ఫెన్సింగ్ అంతా పడగొట్టి అది కంప్లైంట్ ఇస్తే క్రిమినల్ కేసు కూడా అయింది. ఈ లోపల ఏమైందంటే కటకం వీరేందర్ గారు ఏం చేశారంటే, నేను ఆ ప్లాట్లో ఇల్లు కట్టుకుంటా, సర్వే నెంబర్ 5లో ఒక ప్లాట్ ఉంది ఇక్కడ, దాంట్లో ఇల్లు కట్టుకుంటా, నాకు అప్రూవల్ లేఅవుట్ ఇది అని చెప్పేసి ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది, మున్సిపల్ పర్మిషన్ అంతా ఆన్లైన్ ఒక అప్లికేషన్ చేసుకున్నాడు ఆయన. ఆన్లైన్ చేసుకుంటే ఎస్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ఆయన అప్లికేషన్ నంబర్ 7863, 247863/TAND 004/2023. Katakam Virender ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఎవరైనా అప్లికేషన్ పెట్టుకుంటే ఓనర్షిప్ ప్రూవ్ చేసుకోవాలి కదా. ఈ డాక్యుమెంట్స్ దానికి ట్యాగ్ చేసి ఆన్లైన్లో చేసేసాడు అతను. చేసిన తర్వాత జనరల్గా ప్రిజంప్షన్ ఏంటంటే, ఒక వ్యక్తి ఆన్లైన్లో ఇది చేస్తారంటే అది ప్రిలిమినరీ.
ఈ ప్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొందరు ప్రెస్ పెట్టి అనేకమైన విషయాల్ని ముందర పెట్టారు. పెట్టిన విషయం ఏది కూడా ఐదర్ డాక్యుమెంట్ ఆర్ ఎనీథింగ్ వాళ్ళు ప్రూవ్ చేసుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళు చెప్పడానికి కొన్ని మర్చిపోయారు. ఆ మర్చిపోయిన నేను నిదానంగా మీతో చెప్తాను. ఇప్పుడు సర్వే నెంబర్ 5, సర్వే నెంబర్ 51కి ఇంతకుముందు ఓనరు ఒకడే, సయ్యద్ అబ్దుల్ రెహమాన్. ఆ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ 1989లో దివంగత చంద్రశేఖర్ మాజీ మంత్రి గారి భార్యకు 1 ఎకరా 37 గుంటలు అమ్మడం జరిగింది. అది డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 42/1989, 42 of 1989, 3/1/1989లో ఆ డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఆమె సరోజిని గారు ఆ భూమిని ప్లాట్లు చేశారు, లేఅవుట్ చేశారు. లేఅవుట్ చేసి చాలామందికి అమ్మారు. అమ్మిన వాళ్ళలో ఎవరైతే ఉన్నారో 1996లో దాన్ని ఇంతకుముందు మాజీ చైర్మన్ ఎవరైతే విజయలక్ష్మి గారు ఉన్నారో వారి విజయలక్ష్మి గారి భర్త కిషోర్ వెంకటయ్య గారి మర్దల పేరు మీద దాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది, ధనలక్ష్మి పేరు మీద. ఎప్పుడు? 1996లో. 1996లో రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని 2015లో కటకం వీరేందర్కు వాళ్ళ తమ్మునికి ఇద్దరికి అమ్మడం జరిగింది. అన్నయ్యకి ఇద్దరికి అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత ఏదైతే పరిణామాలు ఉన్నాయో 1989 నుంచి 2015 వరకు కూడా వాళ్ళే కబ్జాలో ఉన్నారు. 2015 నుంచి వీరేందర్ కబ్జాలో ఉన్నారు. వీరేందర్ కబ్జాలో ఏదైతే ఉందో ఆ కబ్జాను కంటిన్యూ చేసుకోవడానికి, ఇది చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వస్తే ఆ ఎల్ఆర్ఎస్ స్కీమ్లో కూడా కట్టడం జరిగింది. ఎల్ఆర్ఎస్ కానీ పర్మిషన్ కానీ ఏమన్నా ఉంటే అది టైటిల్ డాక్యుమెంట్ కాదు. కానీ దాన్ని చూపించి కొందరు ఏమంటున్నారు, దీనిలో టైటిల్కి ఏం సంబంధం లేదు, టైటిల్ ఏదైతే ఉందో అది డాక్యుమెంట్ ద్వారా వస్తుంది, పొజిషన్ ఏదైతే ఉందో డాక్యుమెంట్ ద్వారా వస్తుంది. కానీ కొంతమందికి అది తెలియక టైటిల్ ఎట్లా వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళే అమ్మి వాళ్ళే దాదాపు 30 సంవత్సరాలు నిద్రపోయి ఈరోజు ఇది ఖాళీ స్థలం ఉంది, దీన్ని ఆక్యుపై చేసుకుంటాం, దీన్ని ఆక్రమణ చేస్తామని చెప్పేసి ఉద్దేశంతో 51 సర్వే నెంబర్లో ఇంకా 1400 గజాలు మిగిలిందని, ఆ 1400 గజాలు మేము తీసుకున్నామని చెప్పేసి ఒక జీపీఏ సృష్టించడం జరిగింది. మీరు ఎవరైనా జీపీఏ చూడండి, జీపీఏ నోటరైజ్ చేసింది, రిజిస్టర్డ్ జీపీఏ కాదు. నోటరైజ్ చేసిన జీపీఏలో ఎవరు నోటరైజ్ చేసినా నోటరీకి సీరియల్ నెంబర్ ఉంటుంది, ఆ సీరియల్ నెంబర్ ఇందులో లేదు. దాంట్లో చెప్పిన అన్ని కూడా చాలా సత్యదూరాలుగా ఉన్నాయి. రిజిస్టర్ సేల్ డీడ్లు ఈ ఓపెన్ ప్లాట్ల గురించి రిజిస్టర్ చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రిజిస్టర్ సేల్ డీడ్లు చేశారు, అవి ఈ భూమిని రిజిస్టర్ సేల్ డీడ్ ఆగిపోయింది, కానీ రిజిస్టర్ సేల్ డీడ్ చేసిండ్రు అని చెప్పి జీపీఏ చేసుకోవడం ఎంతవరకు సబబు? అయితే రిజిస్టర్ సేల్ డీడ్ వేస్తే ఆ రిజిస్టర్ సేల్ డీడ్లు ఎక్కడున్నాయి? దాన్ని ఎందుకు కోర్టులో వేయలే? ఇంతవరకు ఎందుకు బయటికి తీసుకురావడం లేదు? కారణం ఒకటే, ఆల్రెడీ ఈ భూమి రిజిస్టర్ అయ్యింది కాబట్టి దీన్ని రిజిస్టర్ చేయడానికి వీల్లేదని చెప్పేసి సబ్ రిజిస్ట్రార్ దాన్ని హోల్డ్లో పెట్టాడు. ఆ విషయం మీకు చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు ఆ భూమిని ఎట్లయినా సరే ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో చేశారు. అయితే తర్వాత దీని మీద ఒక జూటా జీపీఏ చేశారు. ఈ జీపీఏలో ఏదైతే ఉందో జీపీఏలో ఉండాల్సిన లక్షణాలు ఏమీ లేవు కాబట్టి జీపీఏ మీకు చూపిస్తున్నాను. నోటరైజ్ చేశారు, నోటరీలో సీరియల్ నెంబర్ లేదు, డేట్ లేదు, ఇయర్ లేదు. ఈ నోటరీ ఏదైతే ఉందో అందరికి తెలుసు, సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేయడానికి వీలు లేదు. కానీ సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేసి దీన్ని కోర్టులో వేశారు. కోర్టు కూడా దీన్ని ఇంతవరకు యాక్సెప్ట్ చేయలేదు. అయితే వాళ్ళు ఏదైతే కోర్టులో కేసు నడుస్తుంది, కానీ ఎన్ని దినాలు నడుస్తుంది కేసు? మేము కోర్టులో ఐఏ నెంబర్ 423/2023లో మేము వేశాం. ఓఎస్ నెంబర్ 200/2023. దాంట్లో కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఇంజక్షన్ ఆర్డర్ను దాదాపుగా ఇప్పటి వరకు 18 సార్లు ఎక్స్టెన్షన్ చేసింది. ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు వ్యతిరేకించలే.
ఎక్స్టెన్షన్ చేసినప్పుడు వ్యతిరేకించకపోగా ఆర్గ్యుమెంట్ చేస్తే మేమంతా ఆర్గ్యుమెంట్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఆపి ఇప్పుడు దీన్ని సర్వే చేయాలి అని చెప్పేసి కొత్త సిద్ధాంతం పెట్టుకొని కూర్చున్నారు. కానీ వాళ్ళ జవాబులో వాళ్ళు రాసింది ఏంటంటే, మేము ఆల్రెడీ సర్వే చేసినాము, ఇది 51 సర్వే నెంబర్లో ఉంది అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకసారి సర్వే చేసిన తర్వాత కోర్టు మళ్ళీ సర్వే చేయకూడదు రూల్స్ ప్రకారం, కాబట్టి దాన్ని కూడా కోర్టు ఇంకా కన్సిడర్ చేయలేదు. వాళ్ళు కొన్ని విషయాలు చెప్తున్నారు, జడ్జి గారు ట్రైనింగ్ పోయినారు. మనము చేతగాక గజ్జలు పాతయి అన్నారంటే ఎవరు, మనకు చేత కావాలి. దాన్ని ఎప్పటికీ మేము వ్యతిరేకిస్తూనే ఉన్నాం, మేము ఆర్గ్యుమెంట్స్ చేస్తూనే ఉన్నాం. కానీ వాళ్ళు దాన్ని ఏ విధంగా తయారు చేశారంటే కేవలం ఇది తలాయించాలి, దీనికి ఎక్స్టెన్షన్ చేయాలి, ఆ విధంగానే చేస్తూ వచ్చారు. ఇక ఎన్ని దినాలని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ కూర్చోవాలి, దాన్ని ఎట్లన్నా చేసి ఏమన్నా చేయాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ వేడే చెడు బుద్ధితో ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఈరోజు ఏదో 51 సర్వే నెంబర్లో ఉంది, 51 సర్వే నెంబర్లో ఉంది అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. 51 సర్వే నెంబర్లో ఉండుకోక, కానీ మనకు మహాభారతం ఏదైతే ఇది ఉందో అడ్వర్స్ పొజిషన్ అని చెప్పేసి ఉంది. 1989లో రిజిస్టర్ చేసిన భూమి 1996లో మళ్ళీ రిజిస్టర్ అయ్యి 2015లో ఇంకొకసారి రిజిస్టర్ అయ్యి ఇన్నిసార్లు రిజిస్ట్రేషన్ చేసిన భూమిని.